హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో గల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకుందాము. ఇక్కడ స్వామివారు మనకు మూడు రూపాల్లో దర్శనమిస్తారు. కొండ దిగువన లక్ష్మీనరసింహస్వామిగా, కొండ ఎగువన పానకాల స్వామిగా, కొండ శిఖర భాగాన గండాలయ స్వామిగా దర్శనమిస్తారు. ఈ గాలిగోపురం దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గాలిగోపురాల్లో ఒకటి. ఇది 153 అడుగుల ఎత్తు, 49 అడుగుల వెడల్పు, 11 అంతస్తులతో నిర్మించబడింది. ఆలయం లోపలి భాగాన ఎత్తైన ధ్వజస్తంభం ఉంటుంది. ద్వాపరయుగమున పాండవులు అరణ్యవాసం సమయమున ఎగువ సన్నిధిలో ఉన్న శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకొని, ద్వాపరయుగమున పాండవుల అరణ్యవాసం సమయమున ఎగువ సన్నిధిలో ఉన్న శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారని, అరణ్యవాసాన్ని వీడి అజ్ఞాతవాసానికి వెళ్తున్నప్పుడు దిగువ సన్నిధిలో ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహించారని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాధిపతి అయిన శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించారు. ఈ ఆలయం లోపల పాలవృక్షం కలదు. శాపవశాత్తు నారద మహర్షి ఈ పాలవృక్షంగా మారినట్లు స్థల పురాణం చెబుతుంది. ఈ పాలవృక్షానికి ప్రదక్షిణలు చేయడం వలన ఏ కోరికలైనా నెరవేరుతాయని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెబుతారు. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారు ఉత్తర ద్వార దర్శనాన్ని ఇస్తారు. పాల్గొన మాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతాయి. ఇంకా పాల్గొన పౌర్ణమి రోజున దివ్య రథోత్సవం జరుగుతుంది. దీన్నే మంగళగిరి తిరునాల అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆలయం లోపల అనేక ఉపాలయాలు ఉన్నాయి. స్వామివారి ఆలయానికి ఎదురుగా గరుడాల్వార్ ఆలయం ఉంటుంది. స్వామివారికి కుడివైపున రామాలయం ఉంటుంది. అందులో వెండి బంగారపు బల్లులు దర్శనమిస్తాయి. భక్తులు ఈ వెండి బంగారపు బల్లులను తాకి తమ దోషాలను నివారించుకుంటూ ఉంటారు. స్వామివారికి ఎడమవైపున రాజలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ వీడియోలో లక్ష్మీ నరసింహస్వామి గురించి తెలుసుకున్నాం కదా. మరొక వీడియోలో పానకాల స్వామి గురించి తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ.